హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ తండ్రిలాగే వ్యాపారంలో దూసుకుపోతున్నాడు. 27 ఏళ్ల వయసులోనే ఆర్యన్ కోట్లలో ఆస్తిని సంపాదించాడు. అతని వ్యాపారాలు, లగ్జరీ ఆస్తులు, నెట్వర్త్ వివరాలు ఈ కథనంలో చూడండి. బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ గతంలో డ్రగ్స్ వివాదంలో నిలిచి బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నుంచి రెగ్యులర్గా మీడియాలో ఉంటున్నాడు. తండ్రి హీరో అయితే కొడుకు డైరెక్షన్ ఎంచుకున్నాడు. ఆర్యన్ ఖాన్ ఇటీవలే the bats of Bollywood అనే వెబ్ సిరీస్తో డైరెక్టర్గా మారాడు. ఈ సిరీస్ అంతగా మెప్పించలేదు. అయితే ఆర్యన్ ఖాన్ కూడా తండ్రిలాగే తన నెట్వర్క్ పెంచుకుంటున్నాడు. షారుఖ్ ఖాన్ 12,490 కోట్ల విలువ చేసే ఆస్తులతో వరల్డ్లోనే టాప్ యాక్టర్గా నిలిచాడని ఇటీవలే ఒక నివేదిక ప్రకటించింది. షారుఖ్ నటన మాత్రమే కాకుండా నిర్మాతగా, బిజినెస్ మెన్గా సంపాదిస్తున్నాడు. ఇప్పుడు షారుఖ్ తనయుడు ఆర్యన్ కూడా అదే బాటలో వెళ్తున్నాడు. తాజాగా ఓ బాలీవుడ్ నివేదిక ప్రకారం కేవలం ఆర్యన్ ఖాన్ నెట్వర్త్ 80 కోట్లపైనే అని సమాచారం. అమెరికాలో, ఇంగ్లాండ్లో Filmmaking, ఫిలిం ప్రొడక్షన్ గురించి కోర్సులు చదివాడు ఆర్యన్. ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు కొన్నాళ్లు. అనంతరం యావోల్ అనే ఖరీదైన క్లాతింగ్ బిజినెస్ని స్థాపించాడు. ఇప్పుడు దర్శకుడిగా మారాడు. అంతేకాకుండా మరికొన్ని బిజినెస్లలో కూడా ఆర్యన్ పెట్టుబడులు పెట్టాడు. ఆర్యన్ దగ్గర దాదాపు 7.83 లక్షలు విలువ చేసే ఖరీదైన వాచ్ ఉంది. ఇటీవలే ఢిల్లీలో 37 కోట్ల విలువ చేసే ఇంటిని కొనుక్కున్నాడు. అలాగే ఆర్యన్ వద్ద ఆడి E6, మెర్సిడెస్ బెంజ్ 2 కార్లు లాంటి ఖరీదైన కార్లు ఉన్నాయి. ఆర్యన్ వయసు ప్రస్తుతం 27 ఏళ్లు మాత్రమే. ఈ ఏజ్లోనే ఇంత సంపాదించాడు. ఇదంతా కేవలం ఆర్యన్ సంపాదించింది మాత్రమే. షారుఖ్ కొడుక్కి ఇచ్చేది కలిపితే ఇంకా ఎక్కువే ఉంటుందని తెలుస్తుంది. కెరీర్ ఆరంభంలోనే ఈ రేంజ్లో తన నెట్వర్క్ని పెంచుకుంటున్న ఆర్యన్ ఖాన్ మున్ముందు తండ్రికి తగ్గట్టు వేల కోట్ల ఆస్తులని సంపాదించినా ఆశ్చర్యపోనవసరం లేదు. కేవలం 27 ఏళ్ల వయసులో ఆర్యన్ ఖాన్ ఈ స్థాయిలో సంపాదిస్తున్న తీరు ఆశ్చర్యకరం. తండ్రి షారుఖ్ ఖాన్ లాగే వ్యాపార రంగంలో, సినిమా రంగంలో దూసుకుపోతున్న ఆర్యన్ భవిష్యత్తులో వేల కోట్లకు అధిపతి అయినా ఆశ్చర్యపోనవసరం లేదు.